కబ్జాలకు గురైన ప్రభుత్వ భూముల్ని కాపాడటంతో పాటు చెరువుల్ని పరిరక్షించేందుకు Hydraa యంత్రాంగం నడుం బిగించింది. ఒకే రోజు దాదాపు 6 ప్రాంతాల్లో షేక్పేట్, శంషాబాద్, తుర్కయాంజిల్, నల్ల చెరువు, నల్ల మల్లారెడ్డి లేఅవుట్, గాజుల రామారం ప్రభుత్వ స్థలాలను, చెరువులను Hydraa కమిషనర్ ఏవి రంగనాథ్ గురువారం పరిశీలించారు. ప్రభుత్వ భూముల కబ్జా జరుగుతున్నట్టు వస్తున్న ఫిర్యాదులపై Hydraa కమిషనర్ ఏవి రంగనాథ్ ప్రత్యేక కార్యాచరణ రూపొందించారు. మాదాపూర్లోని గుట్టల బేగంపేట్, ఫిలిం నగర్ బస్తీ, విస్పర్ వ్యాలీ దగ్గరలో ఉన్న చెరువు, శంషాబాద్ మండలంలోని తొండపల్లి గ్రామం, కుత్బుల్లాపూర్ మండలం గాజుల రామారం గ్రామంలో ప్రభుత్వ భూములను కమిషనర్ పరిశీలించారు. ప్రభుత్వ భూముల పరిరక్షణకు Hydraa చర్యలు తీసుకుంటుందని కమిషనర్ చెప్పారు. రహదారులకు ఆటంకం లేకుండా, కబ్జాలకు గురి కాకుండా చుట్టూ ఫెన్సింగ్ వేయటం, ప్రహరీలు నిర్మించి కాపాడుతామన్నారు కమిషనర్ రంగనాథ్. ప్రభుత్వ భూములకు సంబంధించి త్వరితగతిన సర్వే చేయించి హద్దులు నిర్ణయించాలని కమిషనర్ అధికారులను ఆదేశించారు. భూమి తనది అని పేర్కొంటే సంబంధిత ఆధారాలు చూపించాలని స్థానికులకు సూచించారు కమిషనర్. రెవెన్యూ అధికారులతో కలిసి సర్వే చేసి భూముల వివరాలను తెలుసుకోవడమే కాకుండా ఎవరైనా ఆక్రమణలో ఉంటే వాళ్లను ఖాళీ చేయించాలన్నారు కమిషనర్ రంగనాథ్. దీంతో పాటు ఉప్పల్ నల్ల చెరువు అభివృద్ధి పనులను పరిశీలించారు. పోచారం మున్సిపాలిటీలోని కాచవాని సింగారంలోని దివ్యానగర్ లేఅవుట్ ను కమిషనర్ సందర్శించారు. ఈ లేఅవుట్ తో పాటు ఏకశిలా నగర్ లేఅవుట్లోని పార్కులను, ప్రజావసరాలకు ఉద్దేశించిన స్థలాల కబ్జాపై వచ్చిన ఫిర్యాదులను పరిశీలించారు. దివ్య లేఅవుట్లోని నల్ల మల్లారెడ్డి ఇంటి ముందు రహదారిని పదే పదే బ్లాక్ చేస్తున్నారనే ఫిర్యాదుల నేపథ్యంలో కమిషనర్ నేరుగా ఆ రహదారిని పరిశీలించారు. ఇలా ఉదయం 10:30 ప్రారంభమైన కమిషనర్ రంగనాథ్ క్షేత్రస్థాయి పర్యవేక్షణ కార్యక్రమం సుమారు 2 గంటల ప్రాంతంలో నాగోల్లో కొద్దిపాటి విరామం తర్వాత మళ్లీ చెరువుల తనిఖీ కార్యక్రమం మొదలుపెట్టారు. స్వయంగా కమిషనరే క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ఆక్రమణలకు గురవుతున్న ప్రభుత్వ స్థలాలను కాపాడటం, చెరువుల పునర్నిర్మాణ పనులను తనిఖీ చేయడం, అందుకు సంబంధించి అధికారులకు ఆదేశాలు జారీ చేయటం వంటి కార్యక్రమాలు ప్రజలకు భరోసా ఇస్తున్నట్లు చర్చ జరుగుతోంది.